అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపింది అమెరికా ప్రభుత్వం. కొంతమంది భారతీయుల్ని కూడా వెనక్కి పంపిస్తోంది. చట్ట వ్యతిరేకంగా అగ్రరాజ్యంలో అడుగుపెట్టిన వాళ్లను ప్రత్యేక విమానంలో స్వదేశానికి పంపింది. 205 మందితో టెక్సాస్ నుంచి బయలుదేరినటువంటి అమెరికా సైనిక విమానం C-17 పంజాబ్లోని అమృత్సర్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లో దిగింది. వీరంతా పంజాబ్, దాని చుట్టుపక్కల రాష్ట్రాలకు చెందిన వాళ్లుగా తెలుస్తోంది. అయితే వీళ్లను అదుపులోకి తీసుకునేందుకు స్వదేశంలో ఎలాంటి ఆదేశాలు లేవని కూడా సమాచారం అందుతోంది. అవసరమైనటువంటి తనిఖీల తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి బయటకు పంపించనున్నారు. వెనక్కి పంపే ముందు ప్రతి ఒక్కరి రికార్డులను పరిశీలించినట్లు ఢిల్లీలోని అమెరికా ఎంబసీ అధికారులు చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో మరిన్ని విమానాలు అమెరికా నుంచి భారత్కు రానున్నాయి. అమెరికా హోంల్యాండ్ అధికారుల లెక్కల ప్రకారం 20,407 మంది భారతీయుల వద్ద సరైనటువంటి పత్రాలు లేనట్లు అధికారులు గుర్తించారు. దాదాపు 17,940 మందిని వెనక్కి పంపేందుకు తుది ఉత్తర్వులు కూడా జారీ చేశారు. 2,467 మంది ఎన్ఫోర్స్మెంట్ అండ్ రిమూవల్ ఆపరేషన్స్ నిర్బంధంలో ఉన్నారు. తొలి విడతలో భాగంగా 205 మందిని వెనక్కి పంపించింది అమెరికా ప్రభుత్వం. అక్రమ వలసదారులపై ట్రంప్ మొదటి నుంచి కూడా కఠినంగానే ఉంటున్నారు. ఆయన పదవీ బాధ్యతలు చేపట్టడంతో వాళ్ల గుర్తింపు కానీ ఆ తరలింపు ప్రక్రియను కూడా ఇంకా స్పీడప్ చేశారు. ఈ క్రమంలోనే El Paso, Texas, San Diego, కాలిఫోర్నియాలో ఉన్నటువంటి 5,000 మంది అక్రమ వలసదారుల్ని ఆయా దేశాలకు తరలించేందుకు పెంటగాన్ సిద్ధమైంది. ఇప్పటికే కొంతమందిని సైనిక విమానాల్లో గటేమాలా, పెరు, అలాగే హోండురస్ దేశాలకు తరలించింది కూడా కొంతమందిని. ఇక మరోవైపు అక్రమ వలసదారులపై అమెరికా అనుసరిస్తున్నటువంటి విధానాల పట్ల ఇప్పటికే భారత్ స్పందించింది. అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని, ఈ అంశం అనేక రకాల వ్యవస్థీకృత నేరాలతో ముడిపడి ఉందని కూడా చెప్పడం జరిగింది. వీసా గడువు ముగిసినా లేదంటే సరైనటువంటి డాక్యుమెంట్స్ లేకుండా భారతీయులు అమెరికాతో సహా ఎక్కడ ఉన్నా వాళ్ళను తిరిగి తీసుకొచ్చుకునేందుకు వీలు కల్పిస్తామంటూ కూడా భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది.